హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మెషిన్ ఎలా సెట్ చేసుకోవాలి, frame ఎలా సెట్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కొత్త వారికి మాత్రమే, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తెలుసుకుంటారని నా వీడియో ఎంతో కొంత యూజ్ఫుల్ అవుతుందని నేను షేర్ చేస్తున్నాను. చూడండి, frame ఫస్ట్ ఫ్రీజింగ్ పేపరు పెట్టాలండి. ఎందుకంటే కింద సపోర్ట్ లేకపోతే జస్ట్ క్లాత్ మాత్రమే పెడితే స్టిచ్చింగ్ రాదండి, నీట్గా రాదు. ఫ్రీజింగ్ పేపర్ తర్వాత రిమూవ్ చేసుకోవచ్చు. ఆ ఫ్రీజింగ్ పేపర్ మన క్లాత్కి సరిపడా పెట్టేసి ఎంతైతే అంత దాన్ని సెట్ చేసేసి దానిపైన మన బ్లౌజు క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేసి దాన్ని మిషన్కి పెట్టేసి నీట్గా సర్దేసి అవి ఇస్తారు చూడండి సెట్ చేయటానికి. వాటిని ఫిట్ చేయటానికి ఫస్ట్ క్లాత్ నీట్గా సర్దేసి వన్ బై వన్ ఎక్కడ ముడతలు రాకుండా వన్ బై వన్ అలా సెట్ చేసుకోవాలి. ఇది ఏమంటారు, చాలా ఈజీ అనుకుంటాం, బట్ నాకైతే ఈజీ అనే అనిపించింది చూడడానికి. బట్ పెట్టేటప్పుడు తెలిసింది ఎంత ఈజీ కాదు, కొంచెం కష్టమే అని. అదేంటంటే నీట్గా సర్దేసుకుంటూ అదే ఆ యొక్క అది మన బయట వైపు ఉండేలాగా సెట్ చేయాలి. అదిగో నేను పెడుతున్నాను చూడండి, అది బయట వైపుకు రావాలి. అది లోపల వైపుకు వస్తే అది ఫ్రేమ్కి అడ్డం అవుతుందన్నమాట, మూవింగ్ అవ్వదు. సో ఒకసారి చూడండి నేను ఎలా సెట్ చేశాను ఈ వీడియోలో. వన్ బై వన్ అలా నీట్గా క్లాత్ సర్దేసి వన్ బై వన్ అటువైపు ఇటువైపు టూ సైడ్స్ 2 ఉంటాయి, అటు 3 ఉంటాయి, ఇటు 3 ఉంటాయి. One by one first back side పెట్టి తర్వాత ఇటు అటు లెఫ్ట్ రైట్ పెట్టేసి ఇటు మన వైపుకి లాస్ట్లో మనమున్న ప్లేస్ వైపుకు పెట్టాలన్నమాట. ఎందుకంటే అవన్నీ నీట్గా ఉంటాయి. వాటిని నీట్గా ఇలా ఏమంటారు నీట్గా చేసేసి క్లాత్ సదిరేసి వన్ బై వన్ అలా అటు ఇటు పెట్టేసి లాస్ట్ మధ్యలో కొంచెం ఏమంటారు క్లాత్ ఎక్కడన్నా నీట్గా లేకపోతే సర్దేసేసి అప్పుడు దాన్ని సెట్ చేయాలన్నమాట. ఫ్రేమ్ మూవింగ్లో కొంచెం కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే అది త్వరగా అడ్జస్ట్ అవ్వదు. పెట్టినప్పుడు వన్ సైడ్ కొంచెం అడ్జస్ట్ పెట్టేసి దాని మీద ప్రెజర్ ఇచ్చేసి సెకండ్ సైడు ఇది చేయాలన్నమాట. అప్పుడు ఫిట్ అవుతుంది. అదిగో చూడండి ఎలా జరిగిపోతుందో, క్లాత్ మూవింగ్ అవుతూ ఉంటుంది. ఇది నాకు కొంచెం కష్టంగానే ఉంది, ఎందుకంటే నాకు ఏమంటారు గట్టిగా అనిపిస్తుంది. ఫస్ట్లో గట్టిగానే ఉంటాయి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.